అవి స్మార్ట్ ఫోన్స్ అలవాటై వాట్సాప్ ఎరా మొదలైన రోజులు. స్కూల్ ఫ్రెండ్స్ నెంబర్స్ ఎప్పుడో స్లామ్ బుక్లో రాసుకున్నవి సేవ్ చేస్తూ ఉంటే ఒక ఫ్రెండ్ నెంబర్ వాట్సాప్లో కనిపించింది. టెక్స్ట్ చేశా. అలా ఒక 2 డేస్ చాట్ చేస్తూ ఉండగా ఒకరోజు తన స్టేటస్లో ఒక అందమైన అమ్మాయి కనిపించింది. చూస్తే బాగుంది. ఏ అమ్మాయి చాలా బాగుంది అని రిప్లై ఇచ్చా తనకి. 1 వీక్ తర్వాత మళ్ళీ తన స్టేటస్లో అమ్మాయి ఫోటో కనిపించింది. ఇంకా క్యూట్గా కనిపించింది ఈసారి. అప్పుడు అనిపించింది, ఏంటి ఈ అమ్మాయిని చూసిన ప్రతిసారి ఇంకా క్యూట్గా కనిపిస్తుంది, లోపల అంతా ఓకేనా లేకపోతే ఏమైనా క్రష్ ఫీలింగ్ మొదలైందా, హే లైట్లే అని వదిలేశా. కానీ కొన్ని రోజులకి మళ్ళీ తన స్టేటస్లో ఆ అమ్మాయి ఫోటో కనిపించింది. ఈసారి తన బర్త్డే అంట. తన ఫోటో నా ఫ్రెండ్ స్టేటస్లో కనిపించే ప్రతిసారి నా ఫ్రెండ్కి చెప్పేవాడిని, మీ వదిన చూడు ఎంత బాగుందో అని. తను స్టార్టింగ్లో తిట్టేది, ఆ తర్వాత తను కూడా ఎంజాయ్ చేయడం మొదలైంది. అయితే ఆ బర్త్డే రోజు నా ఫ్రెండ్ స్టేటస్లో తను నా ఫేవరెట్ కలర్ వైట్ డ్రెస్లో ఎంత క్యూట్గా ఉంది అంటే వేరే లెవెల్ క్యూట్ అన్నమాట. ఇక అది చూసి మైండ్లో ఒక చిన్న సెన్సేషన్ మొదలైంది. ఇంకా ఎన్ని రోజులు నా ఫ్రెండ్కి చెప్తూ ఆనందించాలి, డైరెక్ట్గా చెప్పేస్తే పోలా అని అనుకున్నా. మళ్ళీ ఈరోజు తన బర్త్డే కూడా. నా ఫ్రెండ్ని అడిగా తన నెంబర్ ఇవ్వమని, బర్త్డే విషెస్ చెప్తా అని. తను ఇవ్వలే. వద్దన్నా మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, మళ్ళీ నేను తనకి నిన్ను ఏమని ఇంట్రడ్యూస్ చేయాలి, ఎలా చేయాలి, అంత ప్రాబ్లం ఎందుకు అని చెప్పింది. అలా మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా మా మధ్య కన్వర్జేషన్ జరిగింది తన నెంబర్ కోసం. ఫైనల్లీ నా ఫ్రెండ్ నా గురించి ఆ అమ్మాయికి ఏం చెప్పిందో తెలియదు, ఎలా చెప్పిందో తెలియదు, కానీ నైట్ 7కి అలా నెంబర్ పంపింది. తీసుకో నెంబర్, ఇక చెప్పేసేయ్ అని అంది. నెంబర్ పంపేదాకా గొడవ చేసి కన్విన్స్ అయితే చేశా నా ఫ్రెండ్ని. కానీ ఇప్పుడు ఈ అమ్మాయికి ఏం మెసేజ్ చేయాలి, తనకి నా ఫ్రెండ్ నా గురించి ఏమని చెప్పిందో ఎలా చెప్పిందో అర్థం అవ్వట్లే. ఏదైతే అదైందిలే అని హ్యాపీ బర్త్డే అని మెసేజ్ చేశా. తను వెంటనే thank you అని రిప్లై ఇచ్చింది. ఇదేంటి నా గురించి తనకు ఆల్రెడీ ఏం చెప్పిందో ఏమో, నా నెంబర్ కూడా ఇచ్చేసినట్టుంది అని డైలమాలో ఉన్నా. అలా ఒక 2 years బాగా చాట్ చేసుకున్నాం. తర్వాత ఇంజనీరింగ్కి వచ్చాక ఒక 3 years gap వచ్చింది. ఈ కరోనా వల్ల మళ్ళీ ఫైనల్ ఇయర్లో ఇంటికి వెళ్తే అప్పుడు నా ఫ్రెండ్ మెసేజ్ చేసింది, ఇంకా తను టచ్లో ఉందా అని. అదేంటి నేను మెసేజ్ పెట్టిన ప్రతిసారి తను రిప్లై ఇవ్వడం మానేసింది అని. అప్పుడు చెప్పింది నాకు తను నెంబర్ చేంజ్ చేసింది అని. తర్వాత కొత్త నెంబర్ తీసుకొని మళ్ళీ చాట్ చేశా. ఇలా చాట్ చేస్తూ ఉండగా మనసులోని చిరునవ్వు మొదలైన ఈ క్షణాన మిగతావన్నీ మర్చిపోతున్నా. కరోనా వల్ల ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ మొత్తం అయిపోయింది. ఇక నేను జాబ్ సెర్చ్లో ఉన్నా. ఈ జాబ్ వేటలో ఉన్న నేను ఒకరోజు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళా. అక్కడ బాయ్స్ అండ్ గర్ల్స్ సపరేట్ సపరేట్గా ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. కానీ ఉన్నాయి రెండే పోస్టులంట, ఒక బాయ్ ఒక girl post. So 3 rounds complete అయ్యాక ఫైనల్ రౌండ్కి చాలా గట్టిగా ప్రిపేర్ అయ్యి ఇంటర్వ్యూ ఇచ్చా. ఒక 2 వీక్స్ తర్వాత రిజల్ట్స్ చెప్తామన్నారు. 2 వీక్స్ అయినాయి.
రిజల్ట్ వచ్చింది, నేను జాబ్లో సెలెక్ట్ అయ్యా అని. ఆ తర్వాత కంపెనీకి వెళ్ళా. బాగా హుషారుగా ఫస్ట్ డే కంపెనీకి వెళ్ళిన నాకు తెలిసింది ఏంటంటే అక్కడ నాతో పాటు సెలెక్ట్ అయింది తనే అని. ఇంకా తనతో మాట్లాడి కెఫ్టీరియాకి వెళ్దామని చెప్పా. ఎలాగో డే 1 ఆఫీస్లో వర్క్ ఏం ఉండదు కాబట్టి కెఫ్టీరియా వెళ్ళాం ఇద్దరం కలిసి. చాలా రోజులకు కలిసాం కదా, ఉండు నేను నీకు ట్రీట్ ఇస్తా అని తను కాఫీ తీసుకురావడానికి వెళ్ళింది. ఈ లోపల నా మైండ్తో నేను మాట్లాడుతున్నా, ఇంకా ఎన్ని రోజులు సాగదీస్తావురా బాబు, చెప్పేసే తనకి నువ్వంటే ఇష్టమని అని నా మైండ్లో నేను అనుకున్నా. కానీ తను డైరెక్ట్గా చూశాక వర్షంలో పిల్లలు వేసే పేపర్ బోట్లలా నాలో మాటలు కనుమరుగైపోతున్నాయి. మైండ్లోని ఇంటెన్షన్స్ అన్నీ కళ్ళలో సెన్సేషన్స్లా క్రియేట్ అవుతున్నాయి. రైటర్కి కూడా మాటలు ఆగిపోయిన ఆ వేళ మైండ్లో మొదలైన ఆ డోపమైన్ని కంట్రోల్ చేస్తూ ప్రపోజ్ చేద్దామని ప్రిపేర్ అవుతున్నా. తను కాఫీ తీసుకొని ఇటువైపు తిరిగి నడవడం మొదలెట్టింది. ఈ లోపల నన్ను ఎవరో పిలిచినట్టు అనిపించింది. ఎవరబ్బా అని చుట్టూ తిరిగి చూస్తే ఎవరూ లేరు. మళ్ళీ కొంచెంసేపు తర్వాత ఎవరో పిలిచినట్టు అనిపించింది. ఈసారి కళ్ళు బాగా రబ్ చేసుకొని చూస్తే రాత్రి రాస్తూ అలాగే పక్కన పెట్టిన లవ్ స్టోరీ స్క్రిప్ట్ అంతా పేపర్స్ అన్నీ ఎగురుతూ ఉన్నాయి. వాటిని అడ్జస్ట్ చేసి ఒక ఫైల్లో పెట్టాక అప్పుడు మా అమ్మ వచ్చి, రే ఏదో ఇంటర్వ్యూ ఉందన్నావు, 9 అవుతుంది అని 7కే నిద్రలేపింది. ఛా, ఇది కళ అని నేను కూడా మీలాగే ఫీల్ అయ్యా. కానీ దాని తర్వాతే నాకు ఒక విషయం అర్థమైంది. ఒకవేళ మనల్ని ఎవరైనా ప్రేమించినా, చీట్ చేసినా, లేకపోతే పట్టించుకోకపోయినా వాళ్ళకి మన హార్ట్లో ఒక స్పెషల్ ప్లేస్ అనేది ఉంటుంది. అది అప్పుడప్పుడు ఇలా ఒక కళ రూపంలో మన మైండ్ మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. కొంచెం డిసప్పాయింట్మెంట్తో కళ్ళు తుడుచుకుంటూ హాల్లోకి ఎంటర్ అయిన నాకు ఏ కప్పు కాఫీ గురించి అయితే నా కలలో చెప్పానో అదే కప్పు కాఫీ నా కోసం వెయిట్ చేస్తుంది. ఇంత మంచి ఫ్యాంటసీని క్రియేట్ చేయించిన ఒక అమ్మాయి కోసం ఒక చిన్న మాట. ఒక్క సెకండ్ కోప్పడితే 60 సెకండ్లు ఆనందాన్ని కోల్పోయినట్టు, నిద్రలో నుండి లేస్తే నీ చిరునవ్వు ఎక్కడ మిస్ అవుతుందో అని బాధేస్తుంది. కానీ లేవకపోతే మళ్ళీ నిన్ను ఎవరు ప్రేమిస్తారు అని భయంతో నిద్రలేస్తున్నా. కానీ ఇది కూడా ఫ్యాంటసీయేనండోయ్. నా కోసం వచ్చిన కాఫీ చల్లారిపోతుంది కాబట్టి మళ్ళీ కలుద్దాం. Bye everyone, this is writer Kalyan signing off.